వస్తున్న ఏపీకి వస్తున్న తెలంగాణ ఉద్యోగులు. అవును, తెలంగాణ ఉద్యోగులు ఏపీకి అయితే వస్తూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. తెలంగాణలో పనిచేస్తున్న ముగ్గురు ఐపీఎస్ అధికారులను ఆంధ్రప్రదేశ్లో రిపోర్టు చేయాలని కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. రహదారి భద్రత authority chairman Anjani Kumar, Telangana police academy director Abhilasha Bisht, Karimnagar police అకా కరీంనగర్ సంబంధించి కమిషనర్ అభిషేక్ మహంతిలు ఏపీకి వెళ్ళాలని ఉత్తర్వులు అయితే ఇచ్చింది. రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి రాష్ట్ర విభజన అనంతరం Department of Personnel and Training మనకి డిఓపిటి రెండు రాష్ట్రాలకు అఖిల భారత సర్వీస్ అధికారులను కేటాయించింది. దీనిపై కొందరు అధికారులు క్యాట్ను ఆశ్రయించడం, తర్వాత డిఓపిటి హైకోర్టులో పిటిషన్ వేయడం వంటి పరిణామాలు జరిగాయి. చివరకు రెండు వేల ఇరవై నాలుగులో నియమించిన ఖండేకర్ కమిటీ సిఫారసుల మేరకు ఇప్పుడు ముగ్గురు ఐపీఎస్లను ఏపీలో రిపోర్ట్ చేయాలని చెప్పి హోంశాఖ అయితే ఆదేశించిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. అంటే తెలంగాణ నుంచి ఉద్యోగులు ఏపీకి అయితే వస్తూ ఉన్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాండి.